షార్ట్ నోటీస్లో విచ్చేసిన ప్రెస్ మిత్రులకు శుభాభినందనలు. నాతో పాటు సమావేశంలో భారతీయ జనతా పార్టీ గోల్కొండ జిల్లా అధ్యక్షులు శ్రీ ఉమా మహేంద్ర గారు కూడా పాల్పంచుకుంటున్నారు. ఇవాళ ఎంత ఒక ఇంపార్టెంట్ ఇష్యూని మీ ముందు ప్రజెంట్ చేయడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఇవాళ పత్రికల్లో వచ్చిన వార్తలతో పాటు ఒక కొత్త జియో విడుదల చేసింది Municipal and Administration Urban Development GO number 28, 20 February 2025. ఒకసారి ఈ జియో ఎంత లోపభూయిష్టంగా ఉందని అంటే ఎల్ఆర్ఎస్ 2020కి అమెండ్మెంట్ చేస్తూ, సవరణ చేస్తూ కొత్త జీవో విడుదల చేసింది ఇవాళ ప్రభుత్వం, Municipal Administration and Urban Development శాఖ. LRS 2020 where the government has observed that the progress of layout regularization scheme LRS 2020 is slow due to procedural complexities and certain unauthorized plots remain unregistered due to technicalities. That's why the amendments. సవరణలు చేస్తున్నామని చెప్తున్నారు. ఏం సవరణలు చేసినారు? గతంలో 2020 ఆగస్టు 31 నాడు, ఆగస్టు 31 నాడు కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన జియో ఇది. ఆ జియో ప్రకారం ఎల్ఆర్ఎస్ 2020కి శ్రీకారం చుట్టారు. ఆ రోజు ఇచ్చిన గైడ్ లైన్స్, ఆ గైడ్ లైన్స్ మాడిఫై చేస్తూ అమెండ్ చేస్తూ కొత్తగా జీవో ఇచ్చారు. నేను ఒక్కసారి చదువుతాను, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్, మీకు అందరికీ కూడా అర్థం కావాలి. ఇందులో అప్లికబిలిటీలో చేంజ్ చేసి ఏమని రాసిండ్రు అంటే 2Eని అమెండ్ చేస్తూ అంతకన్నా ముందు ఇచ్చిన దానికి దీనికి తేడా ఏందని అంటే 2Eలో no registration of plot shall be done henceforth in all unauthorized and unapproved layouts అని చెప్పారు. సరే, ఓకే. రెండవది 3C3, దీంట్లో గతంలో లేఅవుట్ ఓనర్ అంటే who has developed the layout and sold the plots on or before 26th of August.
ఇప్పుడు కొత్తగా అమెండ్మెంట్లో ఏం చెప్తున్నారు తెలుసా? Layout owner means a person was developed the layout and sold at least 10% of the plots on or before August 26th, 2020. అంటే నేను లేఅవుట్ ఓనర్ని, గతంలో ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం, కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేసిన ప్లాట్లకు మాత్రమే ఎల్ఆర్ఎస్ వర్తిస్తుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన జీవో ప్రకారం కేవలం ఆ లేఅవుట్లో 10% రిజిస్ట్రేషన్ చేసినా సరిపోతుంది. అంటే 90% ఓనర్ దగ్గర ఉన్నా కూడా అక్రమ లేఅవుట్ని ఓనర్ దగ్గరనే పెట్టుకొని వితౌట్ రిజిస్ట్రేషన్ ఎల్ఆర్ఎస్ చేయించుకోవచ్చు. ఇది ఎక్కడి అన్యాయం ఒకసారి ఆలోచన చేయండి. ఇది ఎక్కడి న్యాయం అంటే ఎల్ఆర్ఎస్ అనేది యూజువల్గా ఎవరైతే ల్యాండ్ ఓనర్స్ ఉంటారో, అంటే ల్యాండ్ కొనుక్కున్న వాళ్ళు ఉంటారు, 200 గజాలు, 250 చిన్న సన్నకారు రైతులు కానివ్వండి, మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు, వీళ్ళు కొనుక్కున్న దానికి ఎల్ఆర్ఎస్ అప్లై చేయాలని ప్రభుత్వం ఆలోచన చేస్తే దానికి భిన్నంగా ఇవాళ అక్రమ లేఅవుట్లు చేసిన ఎవరైతే అక్రమార్కులు ఉంటారో వాళ్ళకు కూడా కొమ్ము కాసే విధంగా వాళ్ళ దగ్గర నుంచి 90% ప్లాట్లు నా దగ్గర పెట్టుకొని 10% అమ్మితే ఇవాళ ఆ 90% కూడా రెగ్యులరైజ్ చేయడానికి డబ్బులు అడుగుతుంది ప్రభుత్వం. ఇది ఎంత అన్యాయం ఒకసారి ఆలోచన చేయండి. అంటే గతంలో ఇచ్చిన గైడ్ లైన్స్ వర్కౌట్ కాలేదు, దాని మీద స్పందన చాలా తక్కువ ఉన్నది, కానీ మినిమం స్పందన, మిశ్రమ స్పందన ఉన్నది. కాబట్టి డబ్బులు ఎడాపెడా వసూలు చేయాలని ఈ కొత్తగా జీవోలో అమెండ్మెంట్ తీసుకొస్తూ ఇంకో జీవో ఇచ్చారు. ఎంత దారుణం అంటే రూల్ 8లో ఏం చేస్తున్నారంటే, రూల్ 8లో అమెండ్మెంట్ చేసి subsequent to the issuance of this amendment order all applicants who pay regularization charges or pro rata open space charges on or before 31st of March 2025 shall be entitled to a 25% rebate on the said regularization and pro rata open space charges. 25% discount ఇస్తారట దీనికి. ఈ అక్రమ లేఅవుట్లకు క్రమబద్ధీకరించడానికి 25% వీళ్ళు మేము డిస్కౌంట్ ఇస్తాం అని చెప్తారు. అసలు దీని పూర్వాపరాలు ఒకసారి తెలుసుకోవాలి. గతంలో జీవో నెంబరు 135 2020 నాడు ఏ దేనికి బిలో 3000 స్క్వేర్ యార్డ్స్ ఉంటేనేమో 25% రెగ్యులర్, 20%, అట్లా ఒక్కొక్క దానికి 3000 to 5000 30% అని ఇట్లా వాళ్ళు గతంలో ఇచ్చిన జీవోలు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జూలై 30 నాడు సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. అంటే నిషేధిత జాబితాలో ఉన్న భూములకు మనం ఎల్ఆర్ఎస్ను వర్తింపజేస్తే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు అని చెప్పి వాళ్ళు అన్ని డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేస్తూ ఒక క్లియర్ కట్ గైడ్లైన్స్ కూడా ఇచ్చారు. దాని ప్రకారం ఎక్కడ జరగలేదు. గతంలో ఎల్ఆర్ఎస్ 2020లో వచ్చిన దరఖాస్తులు 25,67,000, 25.67 lakh applications వచ్చినాయి. వాటినే పరిష్కరించలేదు. ఎంత దారుణం అంటే ఇవాళ ఎల్ఆర్ఎస్ 2020 గైడ్ లైన్స్ పేరిట, ఎల్ఆర్ఎస్ 2020 స్కీమ్ పేరిట, లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ పేరిట 20,000 కోట్ల రూపాయలు పేద మధ్యతరగతి ప్రజల నుంచి వసూలు చేయడానికి ఈ కొత్త జీవో ఇచ్చి వారికి 25% డిస్కౌంట్ కొత్తగా ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి అడ్డగోలు వసూలు చేసి వాళ్ళ ముక్కుపిండి వసూలు చేసి అక్రమ లేఅవుట్లకు సక్రమం చేసే కార్యక్రమం మళ్ళా శ్రీకారం చుట్టింది ఈ ప్రభుత్వం. దానికోసం దేబిరించి మోకరిల్లి అడ్డగోలు వసూళ్ల కోసం అని మళ్ళీ ఇల్లీగల్ లేఅవుట్స్ని ముందుకు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తారు. ఇంత దారుణం అంటే ఇవాళ ఇందిరమ్మ పాలన అంటారు. ఇందిరమ్మ పాలన అంటే అక్రమ లేఅవుట్లను సక్రమం చేయాలి, సక్రమ లేఅవుట్లను అక్రమం చేయాలి. ఇది వాళ్ళ ఆలోచన లాగా ఉన్నది. గతంలో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, ఇదే ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉండగా సిఎల్పి నేతగా ఉన్న భట్టి విక్రమార్క గారు ఎల్ఆర్ఎస్ 2020 మీద ఏమన్నారో ఒకసారి గుర్తు చేసుకుందాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎంత ఆయన టీపీసీసీ అధ్యక్షుడు ఆ రోజు ఏమన్నాడు? అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణను దివాలాకోరు వ్యవహారంగా అభివర్ణించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దివాలాకోరు. మరి ఇవాళ మీరు చేస్తున్నది ఎంత దివాలాకోరు ఒకసారి ఆలోచన చేయండి. సిఎల్పి నేతగా ఉన్న భట్టి విక్రమార్క గారు నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అంటూ అసెంబ్లీలో నినదించాడు. ఇవాళ ఏమైంది? మళ్ళా కేసీఆర్ ఇచ్చిన ఎల్ఆర్ఎస్ 2020 గైడ్ లైన్స్కు ఇంకా తూట్లు పొడుస్తూ, ఇంకా అక్రమార్జనకు పాల్పడుతూ, ఇంకా అక్రమాలకు తావిస్తూ, ఇంకా అడ్డగోలు వసూలు చేస్తామని చెప్తూ మళ్ళా ఎల్ఆర్ఎస్ 2020కి modification guidelines, modified guidelines తీసుకొచ్చి ఇంకా వసూళ్ల కోసం దేబరిస్తున్నారంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. మీరు గతంలో నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అన్నారు. ప్రజలు ఇప్పుడు మీరు మిమ్మల్ని నో ఎల్ఆర్ఎస్ నో కాంగ్రెస్ అనే నినాదంతో తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని మీరు గుర్తించాలి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక అడుగు ముందుకేసిన ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు హైకోర్టుకు పోయిండు, స్టే తీసుకొచ్చిండు ఇదే మహానుభావుడు ఆ రోజు ఎల్ఆర్ఎస్ 2020 మీద. ఇవాళ వాళ్ళే మళ్ళా జీవోలు, మాడిఫైడ్ జీవోలు తీసుకొచ్చి ఈ డబ్బులు కావాలి మాకు. మీకు అందరికీ తెలిసిన విషయమే, రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీసింది, ఖజానా పూర్తిగా ఖాళీ అయిపోయింది. మార్చి 31 ఎందుకు పెట్టిందంటే మార్చి 31 ఫైనాన్షియల్ ఇయర్ క్లోజింగ్, అంతలోపు అడ్డగోలుగా వసూలు చేసుకోవాలి, 20,000 కోట్ల రూపాయలతోటి ఖజానా నింపుకోవాలి. వీళ్ళ ఉచిత హామీలు కానివ్వండి, వీళ్ళ అడ్డగోలు కార్యక్రమాలకు కానివ్వండి, వాటిని ఖర్చు పెట్టాలి. పేద ప్రజలను, మధ్యతరగతి ప్రజలను ముక్కుపిండి వాళ్ళని వసూలు చేయాలి, వాళ్ళని నడ్డి విరగొట్టాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలి. అది వీళ్ళ కార్యక్రమం. ఇవాళ సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. మీరు ఇచ్చిన మాడిఫైడ్ గైడ్లైన్స్ కానివ్వండి, LRS 2020 కానీ నిలబడే అవకాశమే లేదు. మీరు ఒకసారి చూడండి, గతంలో ఇచ్చిన జీవోనే నిలబడలేదు కోర్టులో. ఇప్పుడు సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. ప్రజావేగులు కొంతమంది సుప్రీంకోర్టుకు, హైకోర్టులో వాళ్ళకు రిలీఫ్ దొరకలేదని సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. ఇది న్యాయ సమీక్షకు నిలబడనే నిలబడదు. ఇదైతే కొత్త జీవో అయితే ఏ రకంగా కూడా సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం. అక్రమ లేఅవుట్ చేసిన ఓనర్ దగ్గరనే ఉండగానే 90% ప్లాట్లు నా అక్రమ లేఅవుట్ ఓనర్ దగ్గర పెట్టుకుని లేఅవుట్ ఓనర్కే సక్రమం చేసుకునే కార్యక్రమం చేయడం ఎన్నడన్నా విన్నరా? మనం అసలు LRS scheme యొక్క ఉద్దేశం ఏంది? పేద ప్రజలు 10 లక్షలు 15 లక్షల రూపాయలు పెట్టి చిన్న చిన్న ప్లాట్లు 150 గజాలు, 200 గజాలు, 250 గజాలు కొనుక్కొని చిన్నగా ఇల్లు కట్టుకుంటారు. పర్మిషన్లు, లేఅవుట్ అని అంటే ఖర్చు ఎక్కువ కాబట్టి ఓ 10 నుంచి 15, 20 లక్షల రూపాయలతోటి ఓ ప్లాట్ కొనుక్కోవాలి, తర్వాత పైసలు ఉన్నప్పుడు ఇల్లు కట్టుకోవాలి. ఇది బేసిక్గా వాళ్ళ ఆలోచన. ప్రభుత్వం ఎందుకు LRS scheme ప్రవేశపెడుతుంది అంటే ఈ పేద మధ్యతరగతి ప్రజలు లేఅవుట్ల పేరిట ఇప్పుడు అక్రమ లేఅవుట్లో ప్లాట్లు కొనుక్కున్నారు, మనం రెగ్యులరైజ్ చేయకపోతే వాళ్ళకి ఇబ్బంది తప్ప అని చెప్పి ఈ స్కీమ్ తీసుకొచ్చారు. ఇవాళ ఇదే స్కీమ్ ద్వారా అక్రమ లేఅవుట్లు చేసిన రియల్టర్లకు ఎవరైతే కంపెనీలు ఉంటాయో రియల్ ఎస్టేట్ కంపెనీలు, వాళ్ళకు మీరు వాళ్ళకు వాళ్ళ అక్రమ లేఅవుట్ని సక్రమం చేసుకోవడానికి మీరు అవకాశం ఇస్తారు. మీరు పేద ప్రజలకు అక్కర రావాలన్నా మీరు అక్రమ లేఅవుట్లు చేసి అక్రమార్కులకు అక్కడికి వస్తారా? ఒకసారి ఆలోచన చేయండి. ఇది పూర్తిగా లోపభూయిష్టం. 100% ఈ ఇష్యూని మేము హైకోర్టుకు తీసుకువెళ్తాం. ఆల్రెడీ కేసు సుప్రీంకోర్టులో కూడా ఉంది. వారికి కూడా ఈ పూర్తి స్థాయిలో సమాచారం ఇస్తాం. ఈ విషయాన్ని కూడా కోర్టు రెండు కోర్టుల్లో, హైకోర్టులో కేసు నడుస్తుంది, సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. ఈ రెండు కేసుల్లో కూడా మేము తప్పకుండా ఉన్న ఎవరైతే ప్రజావేగులు ఉన్నారో వారి ద్వారా కోర్టులు కూడా పూర్తి స్థాయి సమాచారం ఇస్తాం. ఈ జీవో పూర్తిగా లోపభూయిష్టం. ఈ జీవోను ఉపసంహరించుకోవాలి. భారతీయ జనతా పార్టీ కోరేది ఒక్కటే, ఇవాళ మనం అక్రమ లేఅవుట్లను అక్రమం అక్రమం అంటున్నాం, వాటిని సక్రమం చేయాలి. ఇప్పుడు సరే, అక్రమాన్ని సక్రమం చేసినాం, సెట్ బ్యాక్ ఉంటుంది, ఓపెన్ స్పేస్ ఛార్జెస్ ఉంటాయి. ఇవాళ సెట్ బ్యాక్ లేకుండా ఆ లేఅవుట్ ఓనరు వీళ్ళకు అమ్మిండు ప్లాటు. ఇవాళ మరి ఆ సెట్ బ్యాక్ లేకుండా ఆయన ఇల్లు కట్టుకుంటాడు, ఆ ఓపెన్ స్పేసు నష్టపోతున్నాడు ఎవరైతే కొనుక్కున్న వ్యక్తి, ఎవరైతే కొనుగోలుదారు ఉన్నాడో, మరి దానికి కాంపెన్సేషన్ ఎవరు ఇవ్వాలి? గవర్నమెంట్ ఇస్తుందా? లేఅవుట్ ఓనర్ ఇస్తాడా? ఎంత అన్యాయం అండి.
చిన్న చిన్న స్థలాలు కొనుక్కొని ఇండ్లు కట్టుకుందామనే ఆలోచన చేసిన వాళ్లకు ఎల్ఆర్ఎస్ స్కీమ్లో మీరు డబ్బులు కడితేనే, నేను ఒక అంచనా తీసిన, ఒక 200 గజాల ప్లాట్ ఉన్నదనుకుంటే ఇవాళ వాళ్ళ క్రమబద్ధీకరణ ఫీజు మీరు ఇచ్చిన 25% డిస్కౌంట్ తర్వాత 2,00,400 రూపాయలు అవుతుంది. చిన్న 200 యార్డ్ ప్లాట్, ప్రతి ప్లాట్ ఓనర్ దగ్గర నుంచి 2 లక్షలు వసూలు చేస్తారు. ప్లాట్ ఓనరు ఎక్కడైతే లేడో లేఅవుట్ ఓనర్ దగ్గర నుంచి వసూలు చేస్తారు. ప్లాట్ ఓనర్ అంటే ప్లాట్ కొన్నవాడు, లేఅవుట్ ఓనర్ అంటే లేఅవుట్ వేసినవాడు. సింపుల్. గతంలో వాళ్ళు ఇచ్చిన జియోల్నే ఇది మెన్షన్ చేశారు క్లియర్ కట్గా. 2020 గైడ్ లైన్స్లోనే plot holder means a person on whose name the plot is registered and with a registered sale deed executed on or before 26th August 2020. Layout owner means a person who has developed the layout and sold the plot on or before 26 August 2020. ఇది లేఅవుట్ ఓనర్. ఇప్పుడు లేఅవుట్ ఓనర్కి లాభం చేయాలి. 10% ప్లాట్లు అమ్ముకున్న లేఅవుట్ ఓనర్ ఇప్పుడు 90% రెగ్యులరైజ్ చేసుకోవడానికి వారికి అవకాశం ఇవ్వడం ఎంత అన్యాయం అండి. అంటే అక్రమార్కులకు కొమ్ము కాస్తున్నారా మీరు? అంటే భవిష్యత్తులో మేము అక్రమ లేఅవుట్లన్నీ సక్రమం చేస్తాము, ఎవరెన్ని ఓపెన్ స్పేస్లో వదిలేసినా, రోడ్లు 15 ఫీట్లు 20 ఫీట్లు వదిలేసినా, లేఅవుట్ ప్రిన్సిపల్స్ గైడ్ లైన్స్ను ధిక్కరించినా, DTCP layout లేకపోయినా మేము దాన్ని రెగ్యులరైజ్ చేసాం, ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి. ఇది న్యాయ సమీక్షకు నిలబడే అవకాశమే లేదు. ఏ న్యాయస్థానం కూడా దీన్ని ఒప్పుకోదు. దయచేసి ప్రజలు గమనించాలి. వీళ్ళ చక్కర్లో పడకండి, వీళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారు. డబ్బుల కోసం ఖాళీ అయిన ఖజానాన్ని నింపుకోవడానికి పేద ప్రజలను, మధ్యతరగతి ప్రజలను మోసగించే కార్యక్రమం తప్పించి ఈ LRS 2020 అనేదే గతంలో ఫార్స్ అని హైకోర్టే వ్యాఖ్యానించింది. దాన్ని మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగిస్తుంది. ఇది పూర్తిగా అన్యాయం అనేది మా వాదన. తర్వాత ఇవాళ రిజిస్ట్రేషన్ డబ్బులు కట్టించుకున్నారు మీరు. మేము సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోయి ప్లాట్ ఓనరు రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే కదా నువ్వు ప్లాట్ ఓనర్ అయినావు. రిజిస్ట్రేషన్ చేసినాక మళ్ళీ రెగ్యులరైజేషన్ మేము బిల్డింగ్ పర్మిషన్ కోసం మళ్ళీ ఎల్ఆర్ఎస్కు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలి. ఒక దగ్గర రిజిస్ట్రేషన్ దగ్గర అక్కడ డబ్బులు కట్టాలి, మళ్ళీ వచ్చి ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్కు మళ్ళీ డబుల్ పైసలు కట్టాలి. మేమేమంటున్నాం, మా డిమాండ్ ఒక్కటే, మీరు 20,000 కోట్ల రూపాయలు వసూలు చేద్దాము పేద మధ్యతరగతి ప్రజల నుంచి అని ఆలోచన చేస్తారు. ఇది పూర్తిగా అన్యాయం, ఇది పూర్తిగా అన్యాయం. 25,67,000 పెండింగ్ దరఖాస్తులు ప్రభుత్వం వద్ద గతం నుంచే ఉన్నాయి. గత 2020 నుంచి, 20 ఆగస్టు నుంచి ఏవైతే LRS 2020 scheme తీసుకొచ్చారో అప్పటి నుంచి 2025 ఫిబ్రవరి వరకు ఉన్న దరఖాస్తులు 25,67,000. ఈ దరఖాస్తులను ఎటువంటి రుసుములు లేకుండా మీరు క్రమబద్ధీకరించి భవిష్యత్తులో మళ్ళీ ఇట్లా అక్రమ రిజిస్ట్రేషన్లు, అక్రమ లేఅవుట్లు, అనధికార లేఅవుట్లు, ఇల్లీగల్ లేఅవుట్లు లేకుండా చేస్తే దానికి ఒక సార్థకత ఉంటుంది తప్పించి దీన్ని ఒక ఆదాయ వనరుగా మార్చుకోవాలనే మీ దురాలోచన తప్పు అనేది భారతీయ జనతా పార్టీగా మేము దీన్ని ప్రజెంట్ చేయలేము.
సోదరుడు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్ గారు, సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు సోదరి గోదావరి అంజిరెడ్డి గారు, వీణా, రామ్మోహన్, సిద్దిరాములు, బెక్కం మధు గారు, ఈ జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి పెద్దలు మురళీధర్ గౌడ్ గారు, సహచర న్యాయవాద మిత్రుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు రమేష్ గౌడ్ గారు,
కాబట్టి మా డిమాండ్ క్లియర్ కట్, పేద మధ్యతరగతి ప్రజలపై ఎల్ఆర్ఎస్ పేరిట 20,000 కోట్ల భారం వేయడం అన్యాయం.
ఈ మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి సీనియర్ నాయకులందరూ కూడా ఈరోజు ఈ నెల 27వ తారీఖున జరగనున్న గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ, టీచర్ల ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎన్నికల ప్రచారంలో భాగంగా
ఎటువంటి రుసుములు లేకుండా భూములను క్రమబద్ధీకరించాలి. ఇది మా డిమాండ్. తప్పించి మీరు పేద ప్రజలను ఇబ్బంది పెడతామంటే మేము అదే పేద ప్రజలతో కూడగట్టి పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతాం.
అన్నా
అన్యాయం అంటే ఇంత దారుణంగా ఎన్నడూ లేకుండే.
మీరు బయటికి రండి, రండి.
మీరు అక్రమాన్ని సక్రమం చేసే క్రమంలో, ఖజానాన్ని నింపుకునే క్రమంలో పూర్తిగా ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు.
మాట్లాడాలని కోరుకున్న వాళ్ళందరూ దయచేసి బయట ఉండండి ప్లీజ్. వెనకాల కూర్చున్న మా గౌరవ పార్టీ పెద్దలందరూ కూడా కుర్చీలు సరిపోద్దని విజ్ఞప్తి.
ఇది న్యాయ సమీక్ష కూడా నిలబడే అవకాశం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఒక్కసారి మీరు ఒక్క హెచ్ఎండిఏలో జీపీ లేఅవుట్లు ఎన్ని ఉన్నాయి అని అంటే 3,21,422 29.
మీడియా మిత్రులు ఉంటారు అక్కడ, వాళ్ళకి డిస్టర్బెన్స్ కానీయకూరి, చైర్లో సౌండ్ చేయకండి. సో గ్రాడ్యుయేట్స్, టీచర్స్ రెండు ఎమ్మెల్సీ ఈ నెల 27న జరగనున్న ఎన్నికల ప్రచార పర్వంలో భాగంగా నేడు గౌరవనీయులు పార్టీ అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
క్రమబద్ధీకరణకు అర్హమైనవి ప్లాట్లేమో 3,21,000,
నేను ఇప్పుడు వారిని సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను, please address the media for Medak. Thank you sir.
1,337 ఏమో అక్రమ లేఅవుట్లు ఉన్నాయి ఒక్క జీపీ హెచ్ఎండిఏ పరిధిలో. క్రమబద్ధీకరణ అర్హమైనవి 628 మాత్రమే. అంటే మిగతా ఎఫ్టీఎల్లో, బఫర్ జోన్లో, లేకపోతే ఇంకేదన్నా ఫారెస్ట్ ల్యాండ్ ఏదన్నా ఇష్యూ ఉండవచ్చు. అంటే సగం కూడా అలా క్రమబద్ధీకరణకు అర్హమైనవి కావు. అదొకటే కాదు, గతంలో వచ్చిన దరఖాస్తులు కూడా చూడండి మీరు. గతంలో సాక్షి 20 తారీఖు నిన్న వచ్చిన ఖజానాకు 20,000 కోట్ల ఆదాయం సమకూరుతుందని అంచనా. మార్చి 21, 31 లోపు చెల్లిస్తే ఫీజులో 25% రాయితీ. ఎల్ఆర్ఎస్కు సంబంధించి నిషేధిత జాబితాలో ఉన్న భూముల విషయంలో జాగ్రత్త వహించాలి. ఎవరు జాగ్రత్త వహిస్తారు? ఎట్లా జాగ్రత్త వహిస్తారు? సార్ ఆలోచన చేయండి. ఇప్పటి వరకు మీరు 13,844, 13,000 మాత్రమే పరిష్కరించారు. 25,67,000 పరిష్కరించిన ఎంత? 5 సంవత్సరాల 13,000 మాత్రమే. ఇక ఇప్పుడు మార్చి 31 లోపల మిగతా ఆయన పరిష్కరిస్తారట. 39 రోజుల్లో సాధ్యమవుతుందా? ఎన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేట్ చేయాలి? ఎన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేట్ చేయాలి? నేను ఇప్పుడే చెప్తా ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి దీంట్లో ఇన్వాల్వ్డ్, నేను చెప్తా ఇప్పుడే. 4 irrigation department, revenue department, municipal administration department, ఇట్లా పలు డిపార్ట్మెంట్ల మధ్యలో కోఆర్డినేషన్ ఉండాలి. అప్పుడే చేయలేకపోయారు, ఇప్పుడు ఎక్కడ చేస్తారు వీళ్ళు? కాబట్టి పూర్తిగా ఇది లోపభూయిష్టంగా ఉన్నది.
16 లక్షల దరఖాస్తుల పరిశీలన ప్రక్రియను ఇకపై వేగవంతంగా చేపట్టాలని ప్రభుత్వం ఆదేశించింది. 16 లక్షలు పరిష్కరిస్తారట ఈ 39 రోజులు. సాధ్యమయ్యే పనే కాదు. ఇది కేవలం ప్రజల్ని మోసపుచ్చడం, మభ్యపెట్టడం, వాళ్ళ దగ్గర నుంచి అక్రమంగా డబ్బులు వసూలు చేసే కార్యక్రమం తప్పించి ఇంకోటి లేని లేదు. కాబట్టి ఈ విధానాన్ని ఖండిస్తున్నాం. తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఈ విషయం మీద LRS 2020 స్కీమ్లో ఏదైతే మాడిఫైడ్ గైడ్లైన్స్ ప్రవేశపెట్టారో దానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. అవసరమైతే న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తాం. పేద ప్రజలకు ఉపశమనం కలిగించే ఏర్పాటు కూడా చేస్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతాకి.
చివరి నిమిషంలో వచ్చినటువంటి కొంతమంది పెట్టుబడిదారులకి బలవంతంగా టికెట్ ఇచ్చినట్టు కనబడుతుంది. ఇవాళ దాకా కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో కనీసం ఎన్నికల ప్రచారం ప్రారంభించలేదు.
అధికారంలో లేనప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకో మాట మాట్లాడటము.
అభ్యర్థుల ప్రకటన దగ్గర నుంచి మొదలుకొంటే ఈ రోజు దాకా పాఠశాలలకు వెళ్ళినా, కేజీబీవీలకు వెళ్ళినా, బార్ అసోసియేషన్లకు వెళ్ళినా భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల పట్ల ప్రజల నుంచి, ఓటర్ల నుంచి వస్తున్నటువంటి రెస్పాన్స్ అనేది మా గెలుపును ఎప్పుడో ధృవీకరించి, కాబట్టి విఘ్నులైనటువంటి మేధావులకి మీ ఓటు దుర్వినియోగం
అప్పటి సిఎల్పి నేత ఇవాళ ఉప ముఖ్యమంత్రి ఏమన్నారు? మీరు చూడండి, నేను ఇప్పుడు చదువుతున్నా ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పరిష్కారం ఎలా అంటే ఇరిగేషన్, ప్లానింగ్, రెవెన్యూ సంయుక్త తనిఖీలు చేయాలన్నట్టు. 39 రోజుల్లో 16 లక్షల దరఖాస్తుల పరిశీలన పూర్తయ్యే అవకాశం ఉంటుంది ఎక్కడైనా? సాధ్యమవుతుందా? కేవలం వాళ్ళ డబ్బులు వసూలు చేయాలి. ఇప్పుడు చూడండి, నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అన్న వ్యక్తి వాళ్ళ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఏమైంది? మళ్ళా ఎల్ఆర్ఎస్ లేకే ఆవ్, కాంగ్రెస్ గవర్నమెంట్కు పైసే దో అన్నట్టే ఉంది. అంటే అధికారంలో లేనప్పుడు ఏదైనా మాట్లాడతాం, అధికారంలోకి వచ్చిన మాత్రం ప్రజాధనాన్ని దోపిడీ చేస్తాం. ఇది వాళ్ళ విధానం.
కాకూడదంటే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గంగాపురం కిషన్ రెడ్డి గారిని
మిత్రులందరికీ నమస్కారం. ఈ నెల 27వ తేదీన తెలంగాణ శాసన మండలికి సంబంధించినటువంటి పట్టభద్రుల.